పశ్చిమ గోదావరి జిల్లా Yendagandi డె*డ్ బా*డీ పార్సిల్ కేసు విచారణలో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. మృతుడు కాళ్ల మండలం గాంధీనగర్కు చెందిన బర్రె పర్లయ్యగా గుర్తించారు పోలీసులు. పని కోసం పిలిపించి పర్లయ్యను హత్య చేసినట్లు గుర్తించారు. సుధీర్ వర్మే పర్లయ్యను చంపించినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. 4 రోజులుగా పరారీలో ఉన్నాడు ప్రధాన నిందితుడు సుధీర్ వర్మ. ఎప్పటికప్పుడు ఫోన్లు, సిమ్ కార్డులు మారుస్తూ తప్పించుకు తిరుగుతున్నాడు. నిందితుడిని పట్టుకోవడానికి 3 ప్రత్యేక పోలీస్ బృందాలు గాలిస్తున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా Yendagandi డె*డ్ బా*డీ పార్సిల్ కేసు విచారణలో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. మృతుడు కాళ్ల మండలం గాంధీనగర్కు చెందిన బర్రె పర్లయ్యగా గుర్తించారు పోలీసులు. పని కోసం పిలిపించి పర్లయ్యను హత్య చేసినట్లుగా గుర్తించారు. సుధీర్ వర్మే పర్లయ్యను చంపించినట్లుగా అనుమానిస్తున్నారు పోలీసులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు. మల్లికార్జున్.
సంతోష్, ఒక ఈ కేసుకు సంబంధించి డెడ్ బాడీ హోమ్ డెలివరీ అయినటువంటి కేసుకు సంబంధించి ఒక సవాల్ అయితే పరిష్కారం అయిందని చెప్పాలి. ఎందుకంటే ఆ డెడ్ బాడీ ఎవరిది అనేది ఇప్పటి వరకు కూడా గత 4 రోజుల నుంచి కూడా ఇప్పటి వరకు సస్పెన్స్ గా కొనసాగింది. కాకపోతే ఆ ఊర్లో ఆ ఇంటి దగ్గర పనులు చేసుకుంటూ ఆ భిక్షాటం చేసేటటువంటి వ్యక్తి కనిపించకపోవడంతో సమాచారం పోలీసులకు అందించారు. అయితే వాళ్ళు చెప్పినటువంటి ఆనవాళ్లు బట్టి ఈ మృతదేహానికి చూసిన దాన్ని బట్టి పోలీసులు అయితే కన్ఫర్మ్ చేశారు. మృతి చెందింది, హత్య చేయబడింది బర్రె పర్లేగా అయితే గుర్తించారు. ప్రస్తుతం అతని డెడ్ బాడీకి పోస్ట్ మార్టం పూర్తయి మిగతా కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. అయితే ఈ హత్యకు ప్రధానమైనటువంటి నిందితుడు ఎవరైతే ఉన్నారో సిద్ధార్థ వర్మ కోసం 4 పోలీసు బృందాలు ఇప్పటికీ గాలిస్తూ ఉన్నాయి. అయితే పోస్ట్ మార్టం నివేదికలో మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ హత్య కాబడినటువంటి బర్రె పర్లే ఎవరైతే ఉన్నారో అతన్ని మరొక మహిళ అతని ఈ హత్యలో భాగమైనట్టుగా కూడా ఫోరెన్సిక్ రిపోర్ట్ ఏదైతే ఉందో, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏదైతే ఉందో అందులో కూడా కొంత స్పష్టమైనటువంటి ఆధారాలు లభించినట్టుగా అయితే పోలీసులు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రధాన నిందితుడు సుధీర్ వర్మ కోసం, అలాగే పార్సిల్ ఇచ్చినటువంటి మహిళ ఎవరైతే ఉన్నారో ఆమె కోసం అయితే ప్రస్తుతం గాలింపు చర్యలు అనేవి కొనసాగుతున్నాయి. సంతోష్.
Thank you Mallikarjun.